శ్రీశైల పర్వతం వచ్చినాయి. కిల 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 పలుకులు పలుకుతున్నాయి పక్షుల భాషలు. అలనాడు దేవలోకమందు పక్షులు ఏమంట ఉన్నాయి? బాలుడా, నీ పేరేమి?
నా పేరు మల్లికార్జున స్వామి కదా.
నీ పేరు మల్లికార్జున స్వామి. ఆహా, అయ్యా, నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు తండ్రి?
అయ్యయ్యో, ఇక్కడ ఏం చేస్తున్నంటే వద్దాన పడి లోపల నేను ఇది సుక్కల సరిపోను సూర్యమారి గుండె కింద నేను రాజ వల్ల ఏలుతున్నా రామ రామ.
రాజు
అవునా, దేశం వల్ల ఏలుతున్నా రామ రామ.
దేశం ఏలుతున్నా రామ రామ.
అద్దాల బడి లోపల అన్నం లేని వారికి అన్న దానం పెడుతున్నాను, వస్త్రాలు లేని వారికి వస్త్ర దానం పెడుతున్నాను, దాన దానం అంటూ నేను దాని కంకణం కడుతున్నాను. అయ్యో అయ్యా ఓ పెద్దలారా, ఇక్కడ రాజ్యం వెళుతున్నా, దేశం వెళుతున్నా, అన్నం లేని వారికి అన్నదానం పెడుతున్నా, వస్త్రాలు లేని వారికి వస్త్రదానం దానం పెడుతున్నా, దానదానం అంటూ దాన కంకణం కడుతున్నా కదా.
ఆహా, ఇక్కడ రాజ్యం వెళుతున్నరా? ఆహా, అయ్యా, నీ పేరు బాగా ఉంది, నీ రాజ బాగుంది, నీ పని బాగుంది, కానీ మరి ఇంతకు నీకు లగ్గం అయ్యిందా?
ఆ లగ్గమంటే నాకు తెలియబోదు నాయన.
ఏలు పట్టలేదు, పోలు తిరగలేదు, కాలు తప్పలేదు, కళ్యాణం వాడలేదు, అష్టక బాసింగం కట్టలేదా నీవు? ఆహా, మల్లన్న, లగ్గంగాని వాడష్ట భయవాడు నా రాజము ఏలుతూ మల్లయ్య.
ఓ
రాజ కచ్చిరి మీద కూసిన హరియత నీకు లేదు మల్లయ్యో. మల్లయ్య. లగ్గంగాని వాడు రాజ కచ్చిరి ఏలవద్దు మల్లయ్య. రాజ కచ్చిరి మీద కూర్చొని జనాభా లెక్క రాయరాదు మల్లయ్య. నీవు నువ్వు దాన మంచినా నీకు బరకత ఉండదు, తీసుకున్న వాళ్ళకు మోక్షం ఉండదు మల్లయ్య.
అయ్యా ఓ పెద్దలారా, లగ్గంగాని వాడు రాజకీయం వెళితే పెట్టే దానానికి అర్థం ఉండదు, కట్టే కంకణం కట్టినా ముక్తి మోక్షం ఉండదంటావు.
అవును,
మరి ఏం చేయాలి పెద్దలారా?
పంచేడు దానాన్ని బందీ వేయాలి.
పంచేటి దానాన్ని బంద్ చేయాలా?
నువ్వు లగ్గవాడాలి మల్లయ్య. లగ్గవాడిన తర్వాత అప్పుడు నువ్వు రాజవేలాల దేశవేలాలకప్పుడు దాన మంచాల మల్లయ్య, నీకు మోక్షమగలుగురా.
అయ్యా పెద్దలారా, మీరు ఎక్కడ పోతున్నారు ఇప్పుడు?
మేము ఇక్కడ పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోతున్నాం.
ఇదిగో తిరుపతి, అదిగో తిరుపతి, ఓనంది మానంది తుంగభద్రశైల పుణ్యక్షేత్రాలు తిరుగుతానికి వెళ్తున్నారా? మళ్ళా తిరిగి వస్తానికి ఎన్ని రోజులు అవుతుంది పెద్దలారా?
అయ్యా, అలనాడు ఒకవేళ గంట వేరు పక్షులు ఒకవేళ లగ్నాల మీద బుద్ధులు కల్పించిన, ఈ పెళ్లిన మీద ప్రేమలు కల్పించి, కాంతల మీద కళలు కల్పించిన మల్లయ్యకు అగన మంది వెళ్ళిపోతున్నాయి పక్షులే.
ఏయ్ కచ్చిరి మీద కూర్చున్న మల్లన్న స్వామి లేసిండు. ఎక్కడి నుంచి వచ్చిన గండవేరు పక్షులు ఎన్నడలేని నా రాజ్యాన్ని వ్యర్థము చేసే పంచెడు దానాన్ని బంద్ చేసినాయి. పోత పోనీయ పలువురు దాటనీయ గండవేరు పక్షుల ప్రాణము తీయాలంటాడు మల్లయ్య. మల్లన్న స్వామి ఒంటిలోనే ఉన్నది వరకు ముసలమనీషుడు పక్షుల ఎంత పడుతూ ఉన్నారమ్మా మల్లయ్య. ఆయ్ ఎంత పడుతూ ఉన్నారమ్మా మల్లయ్య. చిన్నవాడు దేవుడమ్మా మల్లన్న. దేవరాజు మల్లయ్య రెండు గుట్లకు ఎత్తింది కోపము. ఎండివాడు దత్తలు పిండివాడు కొరుకుతున్న మల్లన్న. ఆయ్ ఆకాశాన పక్షులల్లా ఎల్లినాయి. ఆకాశాన పక్షులు పోతున్న అడవి నుంచి మల్లన్న వెళ్ళిపోతూ ఉన్నాడు. మల్లన్న స్వామి వస్తుండగా పక్షులు కళ్ళ చూసినాయి తండ్రి. ఓ బిడ్డ, మల్లన్న వస్తుండు, మన ప్రాణము తీస్తాడేమో అమ్మా. అడవి లోపల మాయమైన ఈ పక్షులు తిరిగినాయి, కైలాసం వెళ్ళిపోయినాయి. శంకరుడు కూసినటువంటి శీకరమైన శివాల గడ్డ కింద దాచుకున్నాయి. పక్షుల జాడ కానక మల్లన్న గట్లనే పోతున్నాడు పోతున్నాడు అన్నాడు. అడవి దారి పట్టుకొని మల్లన్న ఈరికి దగ్గర మల్లన్న ఏడుగు ఏడు వచ్చిన దేవుడు మల్లయ్య. అది కొమరవెల్లికి ఏడు వచ్చిండు మల్లయ్యో మల్లయ్య. కొమరవెల్లి లోపల ఏడు ఎదరాలు ఉన్నదమ్మా. కానీ సూది మానుకుంటూ చూసిండు మల్లన్న. అబ్బాయి ఇంత పెద్దగుంది సూది మానుకుండి ఎక్కి కళ్ళ చూస్తే అడవిలో పక్షులు ఎక్కడున్నాయో. ఉర్ర కొలుసులో పట్టుకొని సూదిమాని గుండు మీదికి మల్లన్న, సూదిమాని గుండు మీదికి మల్లన్న. దేవుడు పోత ఉన్నరే మల్లయ్య. చిన్నవాడు దేవుడమ్మా మల్లన్న. సూదిమాని గుండె ఎక్కినాడు మల్లయ్య. గుండె మీద నిలబడి ఎడవంత కళ్ళ చూస్తా ఉన్నా. ఎక్కడ చూసినా అద్దాన అడవి, అద్దాన అడవిలో ఎడారి ఉన్నది, పక్షులు లేకపాయరా. ఏమి ఎదురా భగవంతుడు అనుకొని ఎక్కలేని కోపాన మల్లన్న సులభ తీసిండు. సూదిమాని గుండె మీద వాతిండు. ఆ సులభ పట్టుకొని మల్లన్న దిగబోతున్నాడట. మల్లన్నకు సూదిమాని గుండె దిగ సెలవు వస్తలే.
సూదివాను గుండు మీద కూలినాడా మల్లయ్యో,
మల్లయ్యో,
సూదివాను గుండు మీద కూలినాడా.
ఊరివారి గుండె మీద ఊరినాడా,
ఆ ముక్షాల సెల్ల కూడా తీసినాడే,
చాలా జల్ల కూడా తీసినాడే,
ముక్షాల సెల్ల కూడా తీసినాడా.
చాలా జల్ల కూడా తీసినాడా,
ముఖమందు పెట్టినాడు మల్లయ్య.
మల్లయ్యా,
కలకల కన్నీరునమ్మా మల్లన్న,
కలకల కన్నీరమ్మ మల్లయ్యో,
కన్నీరు తీయబట్టే మల్లయ్య.
కన్నీరు అంటే మల్లయ్యా,
వలవల కన్నీరునమ్మా మల్లన్న, వలపోస్తూ ఉన్నాడే మల్లయ్య.
మల్లయ్యా,
అయ్యో ఎక్కడ ఉన్నావు తండ్రి శివశంకరుడా,
శివశంకరా,
ఎక్కడ ఉన్నావు తండ్రి శివజంగమయ్యా.
ఎక్కడ ఉన్నావు తండ్రి శివజంగమయ్యా,
నీ కరుణ తప్పినాదా మా నాయనా,
నీ కరుణ
సూచాన తప్పినాది జంగమయ్యో,
సుజాన తప్పినాది జంగమయ్యా,
నీ దయ కూడా నా మీద లేదాయనా. పార్వతి పరమేశ్వరుని యాదికి చేసి వరపోస్తా ఉన్నాడమ్మా మల్లయ్యో. అయ్యయ్యో దేవుడా నేనేమి ఏదు,
అయ్యయ్యో దేవుడా నేనేమి చేద్దు,
ఇచ్చినోడ ఈశ్వరుడా మా నాయనా, ఇచ్చి మర్చిపోతివానా ఓ దేవుడా.
దేవుడా,
బొడ్డు కోసిన భోగపాతి భోగమమ్మా, పుట్టంగ ప్రాణమెల్లా తీయవైతివి అమ్మా, పుట్టంగ నా ప్రాణం పోతనేమో, ఎన్ని బాధాలునేమో రాకపోవనేమో. ఆ బొడ్డు కోసిన భోగపాతి భోగమమ్మా, పుట్టంగ దాయవైతివి నా తల్లి. రాత రాసిన బ్రహ్మదేవా చిన్నాయన, ఎడబాదుకుల్లురా మా నాయనా, ఏనుగాలు దొక్క కదరా ఓ దేవుడా, కుడి బాదుకుల్లురా మా నాయనా. అయ్యో గుర్రాలు దొక్క కదరా ఓ దేవుడు, నీ గుడ్లు కూలిపోను మా నాయనా. నాకు గీరాత రాసివేమి ఓ దేవుడా, ఒక తల్లి పిల్లలకు మా నాయన.
ఒక్క తల్లి పిల్లలకు మా నాయనా,
అయ్యో ఒక రాత రాయవా ఓ దేవుడు,
ఒక్క రాత రాయవా ఓ దేవుడు,
ఒక కోడళ్ళకయ్యా మా నాయనా.
ఒక్క తల్లిగయ్యా మా నాయనా,
నువ్వు రాధరాయవా ఓ దేవుడా.
ఉత్తరాదరాయా ఓ దేవుడు.
బ్రహ్మ రాసిన రాత రామ రామ.
రామ రామ.
ఇక భాష పెట్టి ఎక్కినా ఓదంటారే.
బండపెట్టి ఎక్కిన ఓదంటరే.
బండకేసి రాసిన ఓదంటారమ్మా.
బండకేసిన రాసిన ఓదంటారమ్మా.
నా రాత బాగలేదమ్మా ఓ దేవుడు.
రాతబాగలేదమ్మా ఓ దేవుడు.
పుట్టినాడు నుంచిరా భగవంతుడా.
పుట్టినాడు నుంచిరా భగవంతుడా.
ఆ పుణ్యంద్రాల బతుకులాయే నా బతుకులో.
పుల్లెల్లాల బతుకులాయే నా బతుకులో.
ఒకనాడు సుఖమెల్లాలే నాయనమ్మా.
ఒకనాడు సుఖమెల్లాలే నాయనమ్మా.
అయ్యో ఎక్కడెళ్ళిపోతివన్నా వీరభద్రుడా.
ఎక్కడెళ్ళి పోతివన్నా వీరభద్ర.
ఇది నీకు న్యాయమారా మా నాయనో.
ఇది నీకు న్యాయమారా మా నాయనా.
నీకు వల న్యాయం కాదన్నా వీరన్నా.
వల న్యాయం కాదన్నా వీరభద్ర.
ఇది నీకు ధర్మధార ఓ తండ్రి.
ఇది నీకు ధర్మధార ఓ తండ్రి.
ఇక మేక సల్ల రీతిగా మనమిద్దరం ఉంటిమి.
మేక సల్ల రీతిగా మనమిద్దరం ఉంటిమి.
ఈర్ష్య ఉండనంటివన్నా వీరన్నా.
ఈర్ష్య ఉండనంటివారా వీరన్నా.
ఆ మర్చి పండనంటివన్నా వీరభద్రుడు.
మర్చి పండనంటివన్నా వీరభద్ర.
ఒడ్ల తోడ గడ్డి కూడా ఉండాలంటివి.
ఒడ్ల తోడు గడ్డి కూడా ఉండాలంటివి.
ఆ గడ్డి తోడి ఒడ్లు కూడా అంటివయ్యా.
గడ్డి తోడు ఒడ్లు కూడా అంటివయ్యో.
ఇయ్యాల విడిచిపోతివి నాయన్న.
ఇయ్యాల వీడిపోతివి నాయన్న.
అయ్యా సూదివాని గుండె మీద మల్లయ్యో.
సూదివాని గుండె మీద మల్లయ్యో.
ముక్షాల సెల్ల కూడా తీసెనమ్మా.
ముక్షాల సెల్ల కూడా తీసెనమ్మా.
ఆ ఒక మంది పెట్టుకొని మల్లయ్యా.
ఒక మంది పెట్టుకొని మల్లయ్యో.
తెల్లని గుడ్లకెళ్ళి మల్లన్న.
తెల్లని గుడ్లకెళ్ళి మల్లన్న.
నల్లటి బాపట్లకెళ్ళి మల్లయ్యో.
నల్లటి బాపట్లకెళ్ళి మల్లయ్యో.
ఈ అన్న నోటికి ఇడుపు లేకుండా.
ఈ అన్న నోటికి ఇడుపు లేకుండా.
ఆ కంటికి ఏడు తారలు ఒలపోస్తరే.
కంటికి ఏడు తారలమ్మ ఒలపోస్తలే.
ఎడమ కంటి శోకమమ్మ మల్లన్నకు.
ఎడమ కంటి శోకమమ్మ మల్లన్నకు.
అమ్మా ఏరులై సాగబట్టే అడవి లోపల.
ఏరులై సాగబట్టే అడవి లోపల.
కుడి కంటి శోకమమ్మ మల్లన్నకు.
కుడి కంటి శోకమమ్మ మల్లన్నకు.
ఆ కుంభ వర్షమై పోతున్నదో.
కుంభ వర్షమై పోతున్నదో.
అద్దాన అడవిల్లో ఓయమ్మలారా.
అద్దాన అడవిలోనే ఓయమ్మలారా.
నేను అడవిలో కూసోని నీరోల పోస్తే.
అడవిలో కూర్చొని నీళ్ళ పోస్తే.
అడవమ్మకేమి ఎరుక నా బాధలమ్మా.
అడవమ్మకేమి ఎరుక నా బాధలమ్మా.
అమ్మా చెట్లల్ల కూసోని నీరోల పోస్తే.
చెట్లల్ల కూర్చొని వస్తే
చెట్టమ్మకేమి ఎరక నా బాధలు.
చెట్టమ్మకేమి ఎరగాన బాధలు.
దేవుడు కైలాసంతో వలల్లా నాకు తెలియదు,
కైలాసం వరల్లా నాకు తెలియదు.
కైలాసం ఎట్లా నేను పోతురన్నా, నేను చిన్నమ్మలున్నరాట నేను పోదునా,
కైలాసం ఎట్ల నేను పోదరన్నా. చిన్నమ్మలున్నారంట నేను పోదునా.
పెద్దమ్మలున్నరాట నేను పోదునా.
పెద్దమ్మలున్నారంట నేను పోదునా.
సూర్యవాణి గుండె మీద కూర్చొని మల్లన్న వల పోస్తుంటే మల్లన్న కన్నీరు కైలాసముల శంకర్ని సుది ముడుతున్నదమ్మో. రాజ కచ్చీర మీద కూర్చున్న శంకరుడు ఎవరి కన్నీరు? వరటి కొట్టి రాలి కన్నీరా, పురుడు కొట్టి రాలి కన్నీరా, అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా అని అరిచేతుల వంజనాలు కొట్టి చుట్టూ మూడు లోకములు కళ్ళవార చూసే వరకు ఇది ఎవరి కన్నీరు కాదు, నా చిన్నవాడు కొడుకు మల్లన్న కన్నీరే ఉన్నదమ్మా. పక్షుల జాడలో అయినాడు సూదిమాని గుండు మీదనే ఉన్నాడు మల్లయ్య. మల్లయ్య ఎక్కినాడు, ఎక్కిండు సూదిమాని గుండు. మల్లన్నకు దిగసెలు వస్తలే. సూదిమాని గుండు మీద కూర్చొని మల్లన్న వలపోస్తాడా? ఎవరు పోవాల మల్లన్న దగ్గరికి? దైవమా, మల్లన్న స్వామిని ఎవరు తీసుకొని వస్తారే తండ్రి దేవుడా? ఏమయ్యేది అనుకోని భగవంతుడైనా ఆదికి మొదలు ఆ దొండకాయ దేవతల తొలుసరు కొడుకు విఘ్నేశ్వరుడు పిలిచిండు. కొడుకా విఘ్నేశ్వరుడు మట్టేడు మావరములక్క రేణుకా ఎల్లమ్మకు చెప్పాలి. ఎరుకలు వేషాన్ని వెళ్ళిపోవాలి రేణుకా ఎల్లమ్మ. అదిగో సూదిమాని గుండు మీద కొమరవెల్లి మల్లన్న నిలిసిండు వెలిసిండు. మరి భగవంతుడు మల్లన్న సోమానికి అలా కొనిగి అలా లగ్నాల మీద బుద్ధులు కలిపి అలా తన దగ్గర ఆ బాలని ధోరణి లగ్గం చేయాలి, సూదిమాని గుండె దిగిపియాల మల్లన్నని అని ఎప్పుడా మట్టేడు మావరముల రేణుకా ఎల్లమ్మకు విఘ్నేశ్వర. సరే పర్వాలేదు అనుకుని విఘ్నేశ్వరుడు మట్టేడు మావరముల ఎల్లమ్మ తల్లికి ఏ దగ్గర ఏరు వచ్చిండు. తండ్రి శంకరుడు చెప్పినట్టే ఎల్లమ్మ తల్లికి చెప్పిండు. ఆ వచ్చిన తమ్ముని వేడుకున్నది ఎదుర్కొన్నది అల్లాను వంటలు బెల్లాను వంటలు పంచమన్న పరమాణాలు పెట్టింది, విఘ్నేశ్వరుడు వెలగొట్టింది. అమ్మవారి ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ ఎరకలి ఏషము కడుతున్నా. కట్టిన సీర కాస పోసింది రేణుకా ఎల్లమ్మ, బారడి గవలు పోసింది, ఎరకలు బుట్టల్లింది. ఇద్దరు ఎలవంచ కొప్పు చుట్టింది, కొప్పు లోపల ఎల్లమ్మ పుట్టి పెట్టినారు.
దండు సైనాలు తీసుకొని ఎల్లమ్మ వెళ్ళిపోతా ఉన్నా. అరే పుల్ల గుర్రం ఎక్కినాది ఎల్లి ఎల్లమ్మ తల్లి, పూల శత్రు పట్టినాది ఎల్లి ఎల్లమ్మ. చల్. ఆ పుల్ల గుర్రం ఎక్కినాది ఎల్లి ఎల్లమ్మ, పూల శత్రు పట్టినాది ఎల్లి ఎల్లమ్మ, పుల్ల గుర్రం ఎక్కినాది ఎల్లి ఎల్లమ్మ, పూల శత్రు పట్టినాది ఎల్లి ఎల్లమ్మ. గమన పుట్టి తల్లి ఎల్లి ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి
గవాల పేరులాట ఎల్లి ఎల్లమ్మ, నీకు గావు దర్శనాలు మాత ఎల్లి ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఘనమైన బావలాట ఎల్లి ఎల్లమ్మ.
గవాల పేరులాట ఎల్లి ఎల్లమ్మ, గావు దర్శనాలు తల్లి ఎల్లి ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఘనమైన బావలాట ఎల్లి ఎల్లమ్మ.
ఏదుము గవ్వలాట ఎల్లి ఎల్లమ్మ, నీవెన్న దర్శనాలు ఎల్లి ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి
ఓహోయ్ పంతొమ్మిది.